ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఇరవై రెండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అతని ఆనుకొని నెతనీయుల స్థలమునకును మిప్కాదు ద్వారమునకు ఎదురుగా ఉన్న వర్తకుల స్థలము యొక్క మూల వరకును బంగారపు పనివాని కుమారుడైన మల్కీయా బాగుచేశాను. వ్యాఖ్యాన అంశం: యెరూషలేము గుమ్మాలలో క్రొత్త నిబంధన సత్యాలు, మిప్కాదు ద్వారం. యెరూషలేము గుమ్మాలలో క్రొత్త నిబంధన సత్యాలు, మిప్కాదు ద్వారం. వ్యాఖ్యానం: ఈ మిప్కాదు ద్వారాన్ని పరిశీలన ద్వారం అన్నారు. యుద్ధం చేసి తిరిగి వస్తున్న సైనికులను రాజు ఈ ద్వారం దగ్గర నిలబడి పరిశీలిస్తాడు. వారిని ప్రేమగా సగర్వంగా చూస్తూ చేతులు ఊపుతూ నిలబడతాడు. సైనికులు కూడా యుద్ధంలో విజయం సాధించి తమకు కలిగిన గాయాలను లెక్క చేయకుండా హుందాగా కవాతు చేస్తూ నగరంలో ప్రవేశిస్తారు. స్త్రీలైతే మేడలపై నిలబడి పూలు చల్లుతూ జయజయధ్వానాలు చేస్తూ ఉంటారు. వారు తమ ప్రాణాలకు తెగించి పోరాడారు. రాజు కోసం ప్రాణాన్ని పణంగా ఒడ్డేందుకు సిద్ధపడి వెళ్ళారు. రాజు వారి స్వామిభక్తికి, శౌర్యానికి వారిని అభినందిస్తాడు. సంఘం ఎత్తబడటం జరిగిపోయిన తర్వాత ఒకానొక సమయంలో మనందరం క్రీస్తు సింహాసనం ఎదుట నిలబడవలసి ఉంది. తాను జరిగించిన క్రియల చొప్పున, అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే, దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను అని రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం పదో వచనం చెబుతా ఉంది. ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయం పదకొండు నుండి పదిహేను వచనాల్లో చెప్పిన ధవళ సింహాసనం తీర్పు ఇదే. విశ్వాసులు మాత్రమే ఇక్కడ నిలబడతారు. ఇక్కడ తీర్పు తీర్చేది నరకానికో పరలోకానికో పంపడానికి కాదు. నీవు నీ జీవిత కాలంలో దేవుని కోసం చేసిన దానికి నీకు అక్కడ ప్రతిఫలం లభిస్తుంది. అందుకనే ప్రభువు భయాన్ని ఎరిగి మేము మనుషులను ప్రేరేపిస్తున్నాము అని పౌలు అంటున్నాడు రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం పదకొండులో. మిప్కాదు ద్వారం ఈ ధన్యకరమైన దృశ్యాన్ని మన మనోఫలకంపై ఆవిష్కరిస్తూ ఉంది. విశ్వాసిగా నీవు నీ నిమిషాలను, గంటలను, రోజులను, నెలలను, సంవత్సరాలను ఎలా గడిపావో పరీక్షించబోతున్నాడు. ఆయన ఇవ్వబోయే జీతం, కిరీటాలు ఆయన దగ్గరున్నాయి. సంఘ పెద్దలు, బోధకులు, ప్రఖ్యాత సువార్తికులు, నాయకులు పెద్ద పెద్ద బహుమానాలు ఆ దినాన పొందుతారని మనం ఊహిస్తాం. కానీ మనం ఎన్నడూ పేరు కూడా విని ఉండని వారు అనేక మందిని ప్రభువు ఆనాడు ఈ నామములతో సత్కరించడం చూసి ఆశ్చర్యపోతాం. నీవు ప్రభు కోసం చేసిన పని బంగారు, వెండి, వెలగల రాళ్లతో కట్టిందో, గడ్డి కసువుతో కూడినదో, ఆ రోజు తెలుస్తుంది. ఆ దినాన మనం మిప్కాదు గుమ్మం దగ్గర మన కిరీటాలు, ప్రతిఫలాలు ప్రభు వద్ద నుండి పుచ్చుకునేందుకు సమకూడతాం. నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయంలో కనిపిస్తున్న పది ద్వారాలు క్రైస్తవ వ్యక్తిగత సంఘ జీవనాలలోని పది దశలను, స్థితులను రమ్యంగా చూపెడుతున్నాయి. శుభములతో వందనాలు.